ఈ ప్రాంతం అంతా ఎంతో పవిత్రతతో శ్రీ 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 హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి విగ్రహమే కాకుండా గుడి గడస్థము మిగతా అందరి దేవుని దేవతలందరినీ కూడా ఎట్లా అనిపిస్తుంది ఎట్లా అనిపిస్తుంది నాకు ఈ వాతావరణాన్ని చూస్తే. ఆత్మకూరు ప్రజలందరూ కూడా అదృష్టవంతులు, ఎంతో నియమ నిష్ఠతో ఆ దేవుళ్ళందరినీ కూడా ఆ దేవాను దేవతలందరినీ కూడా ఆత్మకూరుకు పిలిపించుకొని ఇక్కడ ప్రతిష్ఠ చేయించుకుంటున్నారేమన్నంత శోభాయమానంగా ఈ ప్రాంతం అంతా కూడా ఉంది. కాబట్టి మీ అందరి జీవితాల్లో వెలుగు నిండాలి. ఆ పరమదేవుడు హరిహర పుత్రుడు ఆశీ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం, ఆ ఆశీర్వాదం వల్ల ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి. ఎన్నో ఏండ్ల కల, ముప్పై ఏండ్ల కల ఈ గుడిని నిర్మించుకొని కార్యక్రమం అంతకంటే పెద్ద కల ఆత్మకూరులకు ఈ రెవెన్యూ డివిజన్ కావడం, లేదా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి గద్వాలకు రోడ్డు కావడం, అదే మాదిరిగా ఇక్కడ నుంచి రేచింతల కంచి పెబ్బేరు రోడ్డు కావడం, ఇటువంటి ఎన్నో మంచి కార్యక్రమాల ఈ ప్రాంత ప్రజల జీవన విధానాల్లో ఓ మంచి మార్పు తీసుకురావాలా. ఇక్కడ కూడా ప్రజలు బానిసలు కాదు, ప్రజలు స్వచ్ఛందంగా జీవించడానికి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం కూడా ఈ సంవత్సరం నుంచి కూడా నేను చేస్తా ఉన్నా. ఈ ప్రజల మనోభావాలన్నీ కూడా భగవంతుడు ఖచ్చితంగా మన్నించి ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష విధంగా అన్ని కూడా సమకూర్చే విధంగా ఆ దేవదేవుని ఆశీర్వాదం మీ అందరి మీద ఉండాలని నిండు మనసుతో నేను భగవంతుని ప్రార్థిస్తూ ఈ చక్కటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకొక మాట, మూడు సంవత్సరాల్లో ఈ దేవాలయాన్ని నిర్మించుకుంటారు, అటువంటి ఏకాగ్రతతో మీరు ఈ కార్యక్రమం తీసుకున్నారు కదా. మరి నేను కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో ఆత్మకూరు కావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా ఏర్పించే విధంగా కూడా చేస్తా ఉన్నా. ఈ వేదిక ద్వారా ఖచ్చితంగా మాట ఇస్తా ఉన్నా, ఈ మండలాన్ని పక్కకించి ఈ గుడి వరకు రోడ్డు నిర్మాణ బాధ్యత నేను తీసుకుంటాను. ఖచ్చితంగా నిర్మాణంలో అందరూ ధనం పెడతారు, కొంతమంది కొంతమంది సమయం పెడతారు, కొంతమంది కష్టాన్ని పెడతారు, కొంతమంది ఆలోచన పెడతారు, కొంతమంది వాళ్ళ భావాలు పెడతారు. ఇంతమంది ఆలోచనలు, కష్టాలు, ధనము అంతా పెట్టి నిర్మాణం చేసుకున్నందుకు ఈ కనిపించే వాళ్ళకు, దీని వెనుక ఉండి కష్టపడే వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ పరమదేవుడు హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామి మీ అందరి జీవితాల్లో వెలుగు నింపాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. స్వామి హరిహర సుతనే, ఆపద్ బాంధవనే.
అనాథ రక్షకనే స్వామి. ధన్యవాదాలు.